హలో అండి, హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. I hope మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా వీడియో చేయాలని మోటివేషన్ అయితే ఉంటుంది అనమాట. నా వీడియో చాలామంది కూడా రికమెండ్ అవుతుంది. Please subscribe and like. ఇక్కడ వచ్చేసి నేను ఈరోజు వచ్చేసి chikkudukayathaalimpu అయితే చేస్తున్నాను. చిక్కుడుకాయలు అయితే చూడండి ఇలా ఓపెన్ చేసేసి ఒలుచుకోవాలన్నమాట. అంటే చూసేదానికి కాయ ఎంత మంచిగా పైకి బాగున్నా కూడా లోపల ఖచ్చితంగా పురుగులు ఉంటాయన్నమాట. అంటే అవి ఎట్లా దెబ్బల్లాగా అన్నీ విడదీసేసుకోవాలన్నమాట. చిక్కుడుకాయ చిక్కుడుకాయ ఇలా ఒలుచుకోకుండా అది విడివిడిగా అలా ఒలిచేసుకోవాలన్నమాట. ఇక్కడ ఈరోజు ఇన్ని అయితే నేను చేయను అనమాట. అత్త వాళ్ళకు కొంచెం వేపిద్దాంలే అనేసి ఇంకా చిక్కుడుకాయ అంతా వేసేసిన అనమాట. ఒక హాఫ్ కేజీ పైనే ఉంటాయి. ఇలా ఫస్ట్ ఒక గిన్నెలో వేసేసుకొని బాగా నీట్గా కడిగేసుకోండి. చిక్కుడుకాయలు ఫ్రెష్గా ఉన్నప్పుడు చేసుకుంటేనే తాలింపు బాగుంటుంది అనమాట. ఫ్రెష్గా ఉన్నాయి కదా, ఇంకా కొన్ని కొన్ని ఎత్తి పెట్టినామంటే అవి వాడిపోతాయి ఎందుకులే అనేసి నేను కుక్కర్లో అయితే వేస్తున్నాను. మామూలుగా తాలింపు కొందరు వేసుకుంటారు, నేనైతే ఉడకబెట్టేసుకొని తర్వాత అయితే వేసుకుంటాను అనమాట. బాగా నీట్గా కడిగేసి అన్ని కుక్కర్లో అయితే వేసేసుకుంటున్నాను. నా దగ్గర ఉండే చిన్న కుక్కరే అనమాట, దాని నిండా వచ్చేసినాయి. ఈ చిక్కుడుకాయలు గింజలు కూడా సూపర్ టేస్ట్ ఉంటాయి అనమాట తాలింపుకు. ఏవి కూడా వదిలిపెట్టేయకుండా మొత్తం అన్నీ ఇలా నీట్గా కడిగేసేసుకొని ఆ కుక్కర్లో అయితే వేస్తున్నాను అనమాట. ఇది 2 డేస్ బ్యాక్ వీడియో అనమాట. ఎందుకంటే నాకు గొంతు సరిలేదు, కొంచెం జ్వరం అంతా ఎక్కువ వచ్చేసి కొంచెం బాగాలేకపోతే అసలు వీడియో అయితే తీసి పెట్టినా కానీ దీనికి ఎడిటింగ్ కానీ వాయిస్ కానీ ఏమి ఇవ్వలేదన్నమాట. ఈరోజు అయితే వీడియోకి మోక్షం అయితే వచ్చేసింది. ఈ మధ్య కొంచెము వీడియోస్ అయితే చాలా తగ్గించేసిన అనమాట. లైవ్ ఎక్కువ చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఇచ్చే లైక్ నాకు చాలా వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నీ కడిగేసేసుకొని మొత్తం అయితే కుక్కర్ నిండిపోయింది అనమాట. ఇది 3 లీటర్స్ కుక్కర్ కదా, హాఫ్ కేజీ పైనే ఉన్నాయి కాబట్టి ఫుల్ అయిపోయింది అనమాట. కానీ ప్రెషర్ కుక్కర్లో ఎంత నిండుగా వేసినా కూడా వాటర్ అయితే గ్లాసే వేసానండి నేను. మనం నిండా వేసినాం కదా మాడిపోతుందని నిండా అయితే వేసుకోవద్దు అనమాట. మొత్తం వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. కరెక్ట్గా మట్టికాయ కానీ చిక్కుడుకాయ కానీ బీన్స్ కానీ ఏవైనా మనం ప్రెషర్ కుక్కర్లో వేసినామంటే 2 విజిల్లు ఖచ్చితంగా ఉడికిపోతాయి అనమాట. అంటే ఒక విజిల్ వచ్చిన వెంటనే, రెండో విజిల్ వచ్చిన వెంటనే గ్యాస్ ఆఫ్ చేసేసి మనం ఆ ఆవిరంతా వెళ్ళిపోయినంత వరకు అలాగే పెట్టేసినామంటే కరెక్ట్గా కుక్ అయిపోతాయి అనమాట. మట్టికాయ కానీ అంత ఎక్కువ గజరి బిజిరి కాకుండా కరెక్ట్గా సరిపోతాయి అనమాట. నేను ఒక విజిల్ వచ్చినా అంటే రెండో విజిల్ వచ్చినా అంటే గ్యాస్ ఆఫ్ చేసేసి ఆ ప్రెషర్ పోకుండా మళ్ళీ ఆఫ్ చేసి అది ప్రెషర్ని ఆఫ్ చేసిన అనమాట. అంటే ఇంకా ఆవిరికి మొత్తం ఉడికిపోతుంది అనమాట. కరెక్ట్గా 2 విజిల్లు పెట్టినామంటే సరిపోతాయి అనమాట. ఇంకా వేసేసి నేను ఇక్కడ దీంట్లోకి పొడి అనమాట, chenikayalapodi. మేము ఎక్కువ తాలింపు కూరలు చేస్తున్నామంటే ఖచ్చితంగా chenikayalapodi ఉండాల్సిందే. మామూలు పప్పుల పొడి అయితే మేము తాలింపు కూరలలో అయితే వేసుకోమండి.
ఖచ్చితంగా chenikayalapodi అయితే ఉండాలన్నమాట. ఇంకా అన్నం లేక వేటి లేకైనా ఇక్కడ నేను పప్పులు అయితే ఏం చేసి పక్కన పెట్టేసి కొంచెము గ్యాస్ ఆఫ్ చేసి జీలకర్ర పెనం వేడిగా ఉన్నప్పుడే కొంచెం వేసి పెట్టినాను అనమాట. చిటపటలాడింది. ఇంకా మాది కారం పొడి ఇంకా మేము మిరపకాయలతోనే ఆడించినాం కాబట్టి మిరపకాయలు రేర్ అనమాట, దేంట్లో కూడా వేసుకోము ఒట్టి మిరపకాయలు. అన్నిటికీ కారం పొడి యూజ్ చేసుకుంటాం అన్నమాట. మనం స్వయంగా స్వతహాగా ఆడించుకునే కారం పొడి కాబట్టి కల్తీ లేదు కాబట్టి మేము కారం పొడి ప్రతిదానికి యూజ్ వాడుకుంటాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను చిక్కుడుకాయలు ఈ లోపల కరెక్ట్గా కుక్ అయిపోయినాయి చూడండి, కరెక్ట్గా మెత్తగా అయిపోయినాయి అనమాట. మరీ మెత్తగా కొంచెం గాడికి ఇట్లా పట్టుకుంటే మెత్తగా అయిపోయినాయి కదా, కొంచెం చల్లారనిచ్చినామంటే కొంచెం నీళ్ళకుంటాయి అనమాట. అవి బక్కల గిన్నెలో వడేసేసి పక్కన పెట్టేసినాను. ఈలోపు వీటిలోకి పప్పుల పొడి అయితే దంచుతున్నాను అనమాట. ఒక స్పూన్ కారం, కొంచెం సాల్ట్ కల్లుపైన వేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ సారికి అయితే ఉప్పు వేసుకుంటే దానికి ఉండదు అనమాట, కలసదు అనమాట పొడిలో. ముందే వేసేసుకోండి కరెక్ట్గా. జీలకర్ర వేసేసినాను. ఇక్కడ మనం కరివేపాకునే వేసుకోవచ్చు అనమాట, అదైతే మేము వాడమనమాట. అందుకోసం నేను ఇంట్లో కారం పొడి, జీలకర్ర, ఉప్పు వేసేసి దంచేసిన అనమాట మెత్తగా. వీడియోలో అంతా చూపించినంత అంత ఈజీ కాదండి, చాలా టైం పడుతుంది అనమాట మెత్తగా దంచేదానికి. ఒక సైడ్ మాకైతే లైటింగ్, ఇక్కడ నేను ఫ్లాష్ లైట్ అయితే వేసుకున్నాను అనమాట. సెల్లు లైట్ వేసుకొని వీడియో తీసుకుంటున్నాను. ఈరోజు ఈ తాలింపు పెడదాం అనుకున్నాను, టైం అస్సలు బాగాలేదనమాట. కరెంటు ఒక్కసారి కూడా కరెక్ట్గా 6 నుండి ఇప్పుడు 7:30 అయింది. గంటన్నర వెయిట్ చేసాను అనమాట, కరెంట్ వచ్చేదేమో వచ్చేదేమో. కుక్కర్లో వేసిన అంటే పోయింది. ఇంకా తర్వాత ఇప్పటికి రాలేదనమాట. కూర చేసి అన్నం చేసినాక తర్వాత వచ్చిందనమాట. 3 డేస్ నుండి ఇలాగే సతాయిస్తుంది కరెంటు. ఇంకా బాగా తెల్లవాయలేకైతే ఎక్కువ వేసేసి దంచేసుకోండి. నిజంగా ఈ చెనిక్కాయల పొడి అంత టేస్ట్ ఏ పప్పుల పొడి రాదండి. అంతే తర్వాత వేసేసుకొని ఇంకా ఎర్రగడ్డ బాగా మగ్గిన తర్వాత ఇవి మనం ఇప్పుడు చిక్కుడుకాయ వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ హై ఫ్లేమే పెట్టేసుకుని బాగా ఏం చేసుకున్నామంటే కొంచెం నీళ్ళకుంటాయి అనమాట. మరి మెత్తగా కాకుండా బాగుంటుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది. ఆయిల్లో వేసిన వెంటనే పొడి అయితే వేసుకోవద్దు, ఒక 2-3 మినిట్స్ బాగా ఏం చేసుకొని తర్వాత పొడి అయితే చల్లుకోవాలన్నమాట. ఇది ఫ్రెంచ్ chikkudukayathaalimpu. ఇలా ఈ చెనిక్కాయల పొడి వేసుకొని చేసుకున్నామంటే అసలు అన్నం లేకైనా బాగుంటుంది, సంగటి లేక తాలింపు ఏ వేటి లేకైనా మనం వేటిలో తినాలన్నా చాలా కమ్మగా ఉంటుంది అనమాట చెనిక్కాయల పొడి వేసుకున్నామంటే. ఇలా ఏం చేసేసి పొడి చూడండి మెత్తగా ఉందనమాట, అంత ముద్ద ముద్దలాగా వచ్చేలాగా దంచేసుకున్నాను అనమాట. తర్వాత ఇలా నలిపేసేసుకొని వేసుకోండి, కానీ కలిసిపోయినట్టు ఉంటుంది, కానీ కరెక్ట్గా సరిపోయి ఉంటుంది అనమాట. ముద్ద ముద్దగా ఉంటుంది కదా, మనకు చూసేదానికి అలా అనిపిస్తుంది అనమాట. అంతే అనమాట. చాలా సింపుల్గా chikkudukayathaalimpu అయితే మేము ఈ విధంగా అయితే చేసుకుంటాం ఫ్రెండ్స్. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి వీడియో నచ్చితే. అలా పప్పుల పొడి వేసేసుకొని అన్నంలో వేసేసుకొని తిన్నామన్నమాట. మా ఇంట్లో సంగటి తక్కువ, ఇంకా తాలింపు ఏమున్నా కూడా అన్నం ఎక్కువ అనమాట. పిల్లలు అన్నమే కావాలంటారు, ఆయన నేను సంగటి తిందాం అనుకుంటే కుదరదు కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క కూర కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇంకా మనం తక్కువ అనిపించే కొంచెం ఇంకా చెనిక్కాయల పొడి పక్కన పెట్టేసుకుని కలుపుకొని తినొచ్చు అనమాట. కొంచెం లైట్గా అయితే వేసేసిన. Okay friends, thank you so much. Bye friends.